ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము తిరుప్పావై పాసురాలను అనుసంధానం చేసుకుంటూ వారి యొక్క వాటి యొక్క అర్ధ విశేషాలను తెలుసుకుంటున్నాము. అయితే అందులో భాగంగా మనకు ఈరోజు పదిహేడవ రోజు పదిహేడవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. అంతకన్నా ముందు ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచ భుంక్తే కోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు పదిహేడవ పాసురాన్ని మనము అనుసంధానం చేసుకుందాం. అంబరమే తన్నీరే షోరే ఇరం చెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల எழுந்திராய் கொம்மனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பர மூடரத்தோங்கியுலகளந்த உம்பர் கோமானே உறங்கா எழுந்திராய் షిమ్ ఎరు కళలడి చెల్వా బలదేవా ఉంబిயும் నీயும் ఉరంగేలోరంబావాయ్. ఇది పదిహేడవ పాసురము. దీంట్లో ముందు బాహ్యమైన అర్థాన్ని తెలుసుకుందామండి. ఇక్కడ అంబరమే అంటే వస్త్రము, తన్నీరే అంటే చల్లని తీర్థము, షోరే అంటే అన్నము, అరంగు అంటే ధర్మబుద్ధితో, షెయూం అంటే కృప చేయువాడు వాడు, ఎం అంటే మాకు, పెరుమాన్ అంటే మా స్వామి అని, నందగోపాల అంటే ఓ నందగోపాల, ఎಳುందిరాయ్ అంటే లేవుము. మరి శొంభ నార్కెల్లాం అంటే స్త్రీలందరిలోనూ, కొళుందే ప్రథములార ప్రథమురాల, కులము, కులం అంటే గోపకులమునకు, విళక్కే అంటే మంగళదీపమై ప్రకాశించుదానా, ఎం అంటే మాకు, పెడమాంగి అంటే పెరుమాంగి అంటే స్వామి అయిన దానా, స్వామిని, స్వామి స్వామిని అన్నమాట స్త్రీలింగం. అశోదాయ్ అంటే యశోదాదేవి, అరివురాయ్ అంటే మేలుకో అమ్మ అని. మరి అంబరం అంటే ఆకాశము, రెండు ఉన్నాయి. అంబరమే అంటే ఫస్ట్ వస్త్రము అన్నాము, ఇక్కడ అంబరం అంటే ఆకాశము అని అర్థం. ఇక్కడ ఊడు అంటే మధ్య ప్రదేశము, అంటే ఆకాశాన్ని మధ్యన, అరుత్తు అంటే భేదించుకుని చీల్చుకుని, ఓంగి ఇది మన మూడో పాశ్రంలో విన్నాం ఈ మాట, ఓంగి ఉలగడంద పాశ్రంలో ఉన్నతంగా పెరిగి అని. ఊంగు అంటే లోకాలు, అళంద అంటే పాదములతో కొలిచిన, ఉంబర్ అంటే నిత్యసూరులకు, కోమానే అంటే ప్రభువైన శ్రీకృష్ణ, ఉరంగాద అంటే నిద్రను వదిలి, ఎలుందిరాయ్ అంటే మేలుకొనుము, నెం షెం అంటే స్పృహణీయమైన, పార్కళుల్ అడి, అడి అంటే పాదము, పార్కడుల్ అంటే బంగారపు బిరుదు పెండరము, ప్రకాశిస్తూ ఉన్న పాదపద్మాలట. అంటే బంగారం కడియాన్ని కలిగి ఉన్నాడు. ఎవరు? షెల్వా అంటే సంపదలతో కూడి ఉన్న. ఎవరైనా నగలు అన్నీ వేసుకుంటారనుకోండి, వాళ్ళు బాగా శ్రీమంతులు అంటాం. అట్లా ఈ బలరాముడు చక్కగా కాళ్ళ కడియాలు కలిగి ఉన్నాడట, బంగారం కడియము ఎర్రటి పాదానికి. అటువంటి బలదేవ అంటే ఓ బలరామ, ఉంబియం నీ తమ్ముడైన శ్రీకృష్ణుడను, నీయుం అంటే నీవును, ఉరంగేలంటే నిద్రపోవకుడు మేల్కొనుడు, మీరు ఇంకా నిద్రపోతున్నారేమిటి మేల్కొనండి అని ఈ విధంగా ఈ పాసురంలో ముందు నందగోపులను, నిన్ననేమో బయట ద్వారపాలకులను వాళ్ళు ప్రార్థించి తలుపు తీయించుకొని లోపల ప్రవేశించిండ్రు. ఈ పాసురంలో లోపల పడుకుని ఉన్న నందగోపుణ్ణి ముందు మేల్కొల్పి, తర్వాత యశోదను, తర్వాత కృష్ణుడు, తర్వాత బలరాముడు. అంటే పద్ధతిలో వాళ్ళు ఎలా పడుకుంటారు? తల్లిదండ్రి ఉంటే తండ్రి, తర్వాత తల్లి, తర్వాత పిల్లలు.
అలా పడుకునే క్రమాన్ని కూడా మనకు తెలియజేస్తూ ఉంది ఇక్కడ అమ్మ గోదాదేవి. మరి ముందు దీని యొక్క బాహ్యార్థాన్ని మొత్తం చూద్దాం. ఏమంటున్నారు అంటే ముందు నందగోపుడిని మేల్కొల్పుతున్నారు. ఏమని? వస్త్రములు, నీరు, అన్నము కావలసిన వారికి కావలసినంత ధర్మం చేయు మా స్వామి నందగోపాల మేల్కొనుము అని లేపుతూ ఉన్నారు. మరి యశోదమ్మని ఏమంటున్నారు అంటే సుకుమార శరీరము గల స్త్రీలల్లో చిగురు వంటి దానివి మా స్వామిని యశోద, మా వంశానికి మంగళదీపం వంటి దానివి, మేల్కో అమ్మా అని మేల్కొల్పుతున్నారు. చూడండి ఎంత బాగా మేల్కొల్పుతున్నారు. ఎవరినైనా మేల్కొల్పేటప్పుడు అలా అందంగా వాళ్ళను చెప్తూ మేల్కొల్పాలి, అంతేగాని తిట్టుకుంటూ మేల్కొల్పకూడదు అనమాట. అప్పుడు వాళ్ళు ఆనందంగా లేస్తారు. పిల్లలను మంచి ప్రేమతో మేల్కొల్పితే వాళ్ళు ఆనందంగా లేచి చక్కగా వాళ్ళ పనులు చేసుకుంటారనమాట. మరి చిన్ని కృష్ణుడి గురించి ఏమంటున్నారంటే ఆకాశ మధ్యంలో చీల్చుకొని పెరిగి లోకాలను గొల్చిన నిత్యసూరులకు నాయకుడవైన వాడా త్రివిక్రముడా నిద్ర మేల్కో అని పిలుస్తున్నారు. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కో స్పెషాలిటీని చూపిస్తుంది గోదాదేవి ఇక్కడ. ఎర్రని బంగారు కడియాన్ని ధరించిన బలరామ నీ తమ్ముడు నీవు మేల్కోండి అని ప్రార్థిస్తుంది. మరి ఇక్కడ గోపికల ముందు నందను నందగోపాలుని మేల్కొల్పారు. దీంట్లో ఏం చెప్తున్నారో ఒక్కొక్క విశేషాన్ని అంతరార్థాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఔదార్యమును ప్రశంసిస్తున్నారు. నందగోపుడు అంటే ఆ గోకులానికి పెద్ద రాజు వంటి వాడు కాబట్టి మరి రాజుకు ఔదార్యం ఉంటుంది. అతను వస్త్రము, నీరు, అన్నము అవసరమైన వారికి ఇస్తాడు. వస్త్రము అంటే వస్త్రమే, నీరంటే నీరే, అన్నం అంటే అన్నమే. ఏదైనా వాళ్ళు ఏది అడిగితే దాన్ని వాళ్ళు తృప్తి చెందినంత వరకు ఇస్తాడు. అంటే మనుషులకు అవసరమైనవి ఏవైనా. మరి ఏమంటున్నారు? నువ్వు దారక పోషకాలను సమకూర్చు ఉదారుడివి కదా, మరి అందరికీ ఏది కోరుకుంటే అది ఇచ్చి సంతృప్తి చెందునంత వరకు ఇచ్చేవాడివి. అయితే మాకు కూడా దారక పోషకములైన శ్రీకృష్ణ పరమాత్మను మాకు కూడా కూ ఇవ్వవచ్చు కదా అని గోపికలు అంటే నువ్వు ఉదారుడివి అని చెప్తూ ఆ ఉదారంతోనే మాకు కూడా సహాయపడవచ్చు కదా, మమ్మల్ని కూడా తృప్తిపరచవచ్చు కదా శ్రీకృష్ణ పరమాత్మను మాకు అందజేసి అని అడుగుతూ ఉన్నట్టుగా ఇక్కడ అంతరార్థంగా చెప్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఆచార్యుడు అంటే నందగోపుడు.
అంబరము అంటే చల్లని నీరు, అన్నము ఎట్లు కూర్చునో చూతము. అంబరము అనగా వస్త్రము, ఆకాశము. మరి అంతటా ప్రకాశించేది పరమాత్మ, మొత్తం అంతటా పరమి ప్రకాశించేది. అంబరం అంటే ఆకాశం ఎక్కడ చూసినా ఉంటుంది. అట్లా పరమాత్ముడు కూడా అంతటా వ్యాపించేవాడు కాబట్టి అట్టి పరమపదమును ఇచ్చువాడు ఆచార్యుడు. మనం పరమపదమును చేర్చేవాడు, ఆ భగవంతుణ్ణి చేర్చేవాడు ఈ జీవుణ్ణి ఆచార్యుడు అని మరొకసారి తెలియజేస్తున్నారు. మళ్ళీ ఇందులో ఈయన మూడు విషయాలుగా చెప్పిండ్రు కదా. అన్నము, నీరు అంటే జలము, వస్త్రము, నీరు, అన్నము, మూడు. మరి ఇక్కడ ఆచార్యుడు అంటే ఏంటి? జలమునిస్తాడు కదా. మరి ఆచార్యుడు ఏం జలం ఇస్తాడు మనకు? మనము సంసారం అనే అడవిలో తిరిగి తిరిగి అలసిపోయి దాహార్తులమైతే భగవన్నామం అనే చల్లని నీటిని ఇస్తాడట ఆచార్యుడు. మరి ఆ నందగోపుడు ఆచార్యుడు అన్నప్పుడు మనకు ఈ విధంగా అన్వయిస్తున్నారనమాట. శరీరానికి అన్నం వలె ఆత్మకు పరిపూర్ణమైన బ్రహ్మానుభవమును పోషకంగా ఇస్తాడు. అంటే మనం ఆ నామాన్ని జపిస్తూ జపిస్తూ బ్రహ్మానుభవాన్ని పొందుతాము. అంటే ఆనందం, అందులో ఉన్న ఆనందాన్ని పొందగలుగుతాం. అది పోషకం అన్నమాట. మరి పరమాత్మను అన్నము వలె జీవుడు అనుభవిస్తూ ఉంటాడు. అహమన్నం అహమన్నం అంటే అన్నము నేనే అని చెప్పాడు కదా పరమాత్ముడు. నేను అన్నమును తినివాడను అనుభవించుడు, నేను అనుభవిస్తూ ఉన్నాను అంటే నాలో ఉన్న పరమాత్ముడు అన్నాన్ని అనుభవిస్తూ ఉన్నాడు అనే జ్ఞానాన్ని కలుగుతుంది. అప్పుడు ఆత్మను పరమాత్మకు అనుభవయోగ్యం అవుతుంది. ఈ విధంగా చేయడమే వస్త్రము, నీరు, అన్నము అని ఇక్కడ మనకు అంతరార్థంగా గోదాదేవి తెలియజేస్తూ ఉందన్నమాట. మరి ఉదారంగా ఇస్తాడు. మన నందగోపుడు ఎంత ఉదారంగా ఇస్తాడో ఆచార్యుడు కూడా అంత ఉదారంగా తన శిష్యులకు ఆ ఉపదేశం ఇస్తాడు. మరి మరి ఆ ఉపదేశం వల్ల మా స్వామి అంటున్నారు. మా స్వామి అని ఎప్పుడు అంటాము? మనము ఎవరి అందైతే భక్తి భయము కలిగి ఉంటామో ఆ ప్రేమ కలిగి ఉంటామో వాళ్ళ సొత్తుగా భావిస్తాం. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు, మా అమ్మ అంటాడు. ఇంకెవరిని అయినా తీసుకుంటే అమ్మో మా అమ్మ నేను ఇయ్యను అంటాడు. అంటే ఆ ప్రేమ అనే దానివల్ల వాళ్ళు సొంతం చేసుకుంటారు. అట్లా ఇప్పుడు భగవంతుణ్ణి మనము స్వంతం చేసుకోవడం, ఇక్కడ గో నందగోపుణ్ణి మన సొంత స్వామిగా, అంటే మేము ఆ స్వామికి చెందిన వాళ్ళము అని తెలపడం కోసము స్వామి అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళకు చెందిన సొత్తుగా భావించాలి. ఆచార్యుణ్ణి కూడా స్వామి అంటాం. ఇప్పుడు జీయర్ స్వామి అంటాం మనం. స్వామి అనడంలో ఏంటి అంటే మనము వారికి చెందిన వాళ్ళము అని చెప్పడం. అంటే మన వైష్ణవ సాంప్రదాయంలో దాసులమై ఉంటాము, దాసాన దాసులమై ఉంటాము అని చెప్తామన్నమాట. అట్లా మనము వాళ్ళకి చెందిన వాళ్ళము అని చెప్పడంలో స్వామి అని అంటూ ఉంది ఇక్కడ గోదా గోపిక. మరి యశోదకు కృష్ణునిపై వాత్సల్యము, భర్త మీద అనురాగము ఉంటుంది. ఇద్దరిని అన్వయిస్తూ ఉంటుంది కదా, అందుకే ఆమె మధ్యలో ఉంది. అంటే ఇటు కృష్ణయ్యకు, ఇటు ఆచార్యుడు, ఇటు పరమాత్ముడు, మధ్యలో అమ్మ ఉంది. అమ్ ఆ యశోదమ్మకు కృష్ణునిపై వాత్సల్యం ఉంటుంది, భర్త మీద అనురాగము ఉంటుంది. ఈ రెండిటిని సమానంగా ఆమె అన్వయించుకుంటూ ఉంది ఒక తల్లిగా అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి నందగోపుడు ఆచార్యుడు అయినప్పుడు యశోద ఏమవుతుంది అంటే మంత్రము, అష్టాక్షరి మంత్రము. ఓం అనే ప్రణవంలో అకారము నందగోపుడు ఆచార్యుడు అయితే యశోద మంత్రం అవుతుంది, అంటే ఓంకారము. ఈ ప్రణవంలో అకార ఉకార మకారాలు ఉంటాయి కాబట్టి అకారము పరమాత్మ, మకారము జీవుడు, మధ్యలో ఉకారము మాతృస్వరూపిణి అని మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ నంద శ్రీకృష్ణుల మధ్య ఉన్న యశోద ఆ విధంగా మనకు గోచరిస్తూ ఉందన్నమాట. అష్టాక్షరి మంత్రాన్ని మనకు ఆచార్యుడు అందజేస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు ముందు గోపికలు నందగోపాలుని లేపినప్పుడు ఆయన మరి సంతోషంతో నవ్వుతూ లేచి వచ్చి వాళ్లకు ఆశీర్వపూర్వకంగా అనుమతి ఇచ్చాడట. ఇయ్యగానే వీళ్ళు లోపలికి వెళ్ళి యశోదాదేవిని మేల్కొల్పుతూ ఉన్నారు. యశోదాదేవిని ఎలా మేల్కొల్పుతూ ఉన్నారు అంటే చక్కగా ఏమంటున్నారు, ఓ మంగళ దీపిక, దీ మణివంటిదానా, ఓ సుందరాంగి, దివ్యమంగళ విగ్రహ కలిగిన దానా మాతృస్వరూపిణి, నువ్వు లేవమ్మా అని మేల్కొల్పుతూ ఉన్నారు. అంటే ఈ గోప కులంలోనే ఆమె మణి వంటిదనమాట, దీపము వంటిది, చిగురు వంటి దానా అందములో, మరి ఈ కులంలో వంశంలోనే మంగళ దీపము వంటిదానా అని పిలుస్తూ ఉన్నారు, మేల్కొల్పుతూ ఉన్నారు. తర్వాత అక్కడి నుంచి వాత్సల్యపూర్ణమైన వామనావతారాన్ని కీర్తిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ మంత్రంతో ఆ అమ్మను మేల్కొల్పిన తర్వాత శ్రీకృష్ణ స్వామిని మేల్కొల్పుతూ ఉన్నారు. ఏమంటున్నారు? వామనావతారం గురించి కీర్తిస్తూ ఉన్నారు. అప్పుడు వీళ్ళు యాచించనక్కర్లేదయ్యా, నువ్వేమి మా కోసము భూమిని కొలవక్కర్లేదు, నువ్వు కళ్ళు తెరిచి చూస్తే చాలు, నీ దివ్యమంగళ విగ్రహ సౌందర్యము మాకు దర్శింపజేస్తే చాలు, నువ్వు మా కోసం ఏమీ చేయాల్సిన పని లేదు, కాస్త లేవవయ్యా అని అంటూ ఉన్నారు. అయితే అన్నగారిని ముందు లేపాలి కదా అని శ్రీకృష్ణుడు మేల్కొనలేదట. అప్పుడు వీళ్ళు అర్థ ఆ కృష్ణుడి యొక్క ఆ అంతరంగాన్ని అర్థం చేసుకున్న వాళ్ళయ్యి, ఓహో ఆ రామావతారంలో తమ్ముడై పుట్టి లక్ష్మణుడు పొందిన భాగ్యాన్ని అన్నగా ముందు పుట్టి ఇప్పుడు బలరాముడు పొందుతూ ఉన్నాడు, కాబట్టి మనము బలరాముణ్ణి లేపుదాము అని చెప్పేసి ఇప్పుడు బలరాముడి దగ్గరికి వచ్చి లేపుతూ ఉన్నారట. సేవా సంపదను పొందిన నీవు లక్ష్మణుని వలె రాత్రింబవళ్ళు నిద్రలేక శ్రీకృష్ణ కైంకర్యం చేయాలి కానీ ఇలా నిద్రించడం తగునా బలరామా అని నిద్ర లేపుతూ ఉన్నారు. అయితే ఈయనట కృష్ణుడు మధురకు వెళ్ళినప్పుడు గోపికలందరూ బాధపడ్డారట. బాధపడితే వాళ్ళను ఊరడించుమని బలరాముణ్ణి పంపించిండట రేపల్లెకు. అప్పుడు అతను వచ్చి కృష్ణుడి గురించి ఎంతో మంచి మాటలు చెప్పి వీళ్ళను సంతృప్తిపరిచిండట, ఆనందపరిచిండట. కృష్ణుడి గురించి ఎన్నో మంచి మాటలు చెప్పి మాకు ప్రేమతో మాట్లాడి మమ్మల్ని ఊరడించినావు కదా, ఇప్పుడు కూడా కృష్ణుణ్ణి మేల్కొల్పడంలో నువ్వు మాకు సాయం చేయవచ్చు కదా అని కోరుతూ ఉన్నారు.
బలరాముడిని అన్నమాట. అట్లా మరి భగ బలరాముడి కట కాలికి బంగారు కడియం ఉన్నది కదా, ఎందుకున్నదట అంటే ముందు పుట్టిన బిడ్డలందరూ కూడా దక్కలేదని ఏడవ గర్భము దేవకీ దేవి నుండి తీసి రోహిణి అందు ఉంచారు కదా, అది బతికి బట్టగట్టాలి అన్న ఉద్దేశంగా ఏం చేసిండ్రట అంటే మొక్కులు మొక్కుతూ ఉంటాం కదా, అట్లా దేవుడికి మొక్కి వాళ్ళు కడియాన్ని వేసిండ్రట. ఈ అన్నగారికి కడియం వేయడం వల్లనే తమ్ముడైన శ్రీకృష్ణుడు క్షేమంగా సుఖంగా ఉన్నాడట. అంటారు కదా కొంతమంది, ముందు పుట్టిన వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉంటే తర్వాత పుట్టిన వాళ్ళు కూడా సుఖంగా ఉంటారు అని. అట్లా బలరాముని కాలికి బంగారు గడియం వేశారు అందుకోసము అని వీళ్ళు చెప్తున్నారు, తెలియజేస్తున్నారు. అంటే సంపదలు కలిగిన వాడు అని బలరాముణ్ణి పిలుస్తూ ఉన్నారన్నమాట. మరి ఈ మంత్రార్థము వల్ల మనకేం తెలుస్తుంది అంటే భగవద్భక్తులకు చెందినవాడను అని తెలియటము మంత్రార్థ సారము. భగవంతుడు ఎప్పుడు కూడా భక్తులకు తెలుస్తుంది. భగవంతుడి అడ్రస్ ఎక్కడుంటుంది అంటే భక్తుల యొక్క హృదయాలలో ఉంటాడట. భగవంతుడా నువ్వు ఎక్కడుంటావు అని అడిగితే భక్తుల వద్ద ఉంటాడు ఆయన ఎప్పుడు కూడా. భక్తులకే తెలుస్తుంది భగవంతుడి విషయము అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి భగవద్భక్తుల పట్ల దాస్యము స్వీకరించినచో భగవానునికి దాస్యం చేసినట్టే. ఇప్పుడు భగవద్భక్తుడు ఎవరు? ఇక్కడ బలరాముడు శ్రీకృష్ణుడికి భక్తుడు. కాబట్టి భాగవతులకు దాస్యం చేస్తే భగవంతుడికి చేసినట్టే మనం ఈజీగా పొందవచ్చు. కాబట్టి ముందు బలరాముడిని మేల్కొల్పి ఆయన ద్వారా మనం శ్రీకృష్ణుడిని తొందరగా చేరవచ్చు అని గోపికలు ఆ విధంగా బలరాముణ్ణి మేల్కొల్పారట. మరి కృష్ణునికి నీవు చెయ్యవు కదా, ఏమంటున్నారంటే లక్ష్మణస్వామి అన్న బలరాముడన్న ఆదిశేషు అవతారం కదా, మరి ఆదిశేషువు ఆ శ్రీమన్నారాయణుడికి శయ్యగా ఉండాలి కానీ శయ్య ఎక్కడన్నా నిద్రపోతుందట అయ్యా, నువ్వు నిద్రపోతున్నావేమిటి మేల్కొనక అని గోపికలు చమత్కరిస్తూ ఉన్నారు ఈ పాశ్రంలో. ఈ విధంగా గోపికలు చక్కగా మేలుకొల్పినంతటి బల బలరాముడు కూడా మేల్కొన్నాడట. కానీ అప్పటికి కృష్ణుడు కనులు విప్పలేదు ఇంకా. నందగోపాలుడు మేల్కొన్నాడు, యశోద మేల్కొన్నది, బలరాముడు మేల్కొన్నాడు. ఇప్పుడు గోపికలు తెలివి తెచ్చుకొని పురుషకారమైన నీలాదేవిని ఆశ్రయిద్దాం. ఓహో, శ్రీకృష్ణుణ్ణి మేల్కొల్పాలంటే నీలాదేవిని మేల్కొల్పితే శ్రీకృష్ణుడు మేల్కొంటాడు అని వాళ్ళు నిర్ణయించుకున్నారట. మరి రేపటి పాసురంలో వాళ్ళు నీలాదేవిని మేల్కొల్పటం మనం తెలుసుకుందాం, ఏ విధంగా మేల్కొల్పారు. ఇది ఈరోజు పదిహేడవ పాసురం యొక్క విశేషం అండి. ఎవరినైనా మనము ఆచార్యుల వద్ద సమశ్రయణం చేయించుకొని ఉపదేశాన్ని మంత్ర ఉపదేశాన్ని పొంది ఆ మంత్రం ద్వారా మనం సాధన చేయడం వల్ల ఆ పరమాత్ముణ్ణి చేరుకుంటాము అని ఇక్కడ మరి ఒక్కసారి కూడా అమ్మ మనకు ఆ భగవంతుణ్ణి ఏ విధంగా చేరడమో ఆ మార్గాన్ని సూచిస్తూ, మరి ఇహలోకంలో మనం ఎలా ప్రవర్తించాలి, ఒక తల్లిగా ఎలాంటి బాధ్యతలు, ఒక తండ్రిగా ఎటువంటి బాధ్యత, ఉదార స్వభావం కలిగి ఉండాలి పిల్లల పట్ల, అందరి పట్ల కూడా. ఇంటి పెద్ద స్వామి అంటే ఇంట్లో యజమాని అయిన వాడు అందరి పట్ల ఏ విధంగా ఉండాలి, ఉదారమైన భావన కలిగి ఉండాలి. తల్లి అటు కొడుకును పిల్లలను ఇటు తండ్రిని సమన్వయిస్తూ అన్వయించుకోవాలి అని మనకు తెలియజేస్తూ ఉంది ఈ పాసురం ద్వారా. కాబట్టి మనం అందరం చక్కగా వాటిని విని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకొని మన జీవితాలను ఉన్నతం చేసుకోవాలి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.